బుట్టాయిగూడెం కుమ్మరిగట్టు విజయ గణపతి ఆలయ ప్రాంగణంలో రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయ నిర్మాణం కొరకు స్థలదాత ఆలపాటి దుర్గారావు అనంతకోటి సత్యవాణి దంపతుల ఆధ్వర్యంలో
భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు కొండేపాటి రామకృష్ణ మాట్లాడుతూ సుమారు కోటి వ్యయంతో ఆలయంతో పాటు కళ్యాణ మండపం కూడా నిర్మితమైందని, పేద బడుగు బలహీనములు వివాహాలు చేసుకునే వారికి మండపాన్ని ఉచితంగా వినియోగించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షులు బొల్లిన నిర్మలా కిషోర్, కుందార శ్రీరామశాస్త్రి, ఆలయ నిర్వాహకులు సోంబాబు, సోము హరినారాయణ పాల్గొన్నారు.
ఏజెన్సీ ప్రాంతమైన బుట్టాయిగూడెం మండలం కొమ్ముగూడెం వెళ్ళే దారిలో ఉన్న కుమ్మరిగట్టు ప్రాంతంలో ఈ విజయ గణపతి ఆలయంతో పాటుగా ఇప్పుడు నిర్మాణం చేసుకుంటున్న సత్యనారాయణ స్వామి ఆలయంతో ఈ ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరియాలని, అదేవిధంగా ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల నడుస్తుంది అనడానికి ఇటువంటి దేవాలయాల నిర్మాణము ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క దేవాలయాలకి ఎక్కువగా అంటే భగవంతుడి సేవ చేస్తే భగవంతుడు ఏదైతే చెప్పాడో మానవ సేవే మాధవ సేవ అని, భగవంతుడి సేవతో పాటు మానవులైన ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ సేవలన్నీ అందాలని, ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరియాలని కోరుకుంటూ జై.
వందేహం కామదం ప్రభు లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఏజెన్సీ ప్రాంతంలో అత్యద్భుతమైనటువంటి సత్యనారాయణ స్వామి యొక్క ఆలయం కొమ్ముగూడెంలో కుమ్మరిగట్టు ప్రాంతంలో జరగటం సంతోషకరంగా భావిస్తూ ఇంతటి వైభవాన్ని భగవంతుడు మనందరికీ ఇచ్చారు. అంతకు మించి ఆలయానికి నిర్మాణానికి స్థలం ఇచ్చినటువంటి దుర్గారావు గారి దంపతులకు అఖండ భారతావనిలో హైందవ సాంప్రదాయాన్ని భుజాన వేసుకుని ప్రతి పల్లెలో కూడా రామనామస్మరణ జరిగే విధంగా చేస్తున్నటువంటి భక్తాగ్రేసులకు నమస్కరిస్తూ ధన్యవాదాలు. నమస్కారం.
ధర్మో రక్షతి రక్షిత, వృక్షో రక్షతి రక్షిత. ఇది వేదంలో దీన్ని చాలా స్పెసిఫిక్గా ఎందుకు చెప్పారంటే, ఎక్కడైతే ధర్మం రక్షించబడుతుందో అక్కడ మానవ జాతితో పాటు పశుపక్షాదులు, సకల జీవరాశులు చక్కగా ప్రశాంతంగా పీస్ఫుల్గా వాటి యొక్క జీవనాన్ని కొనసాగించగలుగుతాయి. మనం దేవాలయాలు మనకి మూల కేంద్రాలు, విజ్ఞాన కేంద్రాలు. ఒకప్పుడు దేవాలయాల కేంద్రాలుగానే వైద్యం జరిగేది, విద్య అందించబడేది, అలాగే అన్ని రకాల తీర్పులు కూడా అక్కడ, న్యాయం కూడా అక్కడ జరిగేవి. అటువంటి దేవాలయాల్ని విదేశీ దాడుల్లో కొన్ని వేల దేవాలయాలను ధ్వంసం చేసి ఈ దేశం యొక్క మూల సిద్ధాంతాన్ని, మూల సూత్రాలని, మూల ధర్మాన్ని నాశనం చేయాలని అనేక వేల సంవత్సరాల పాటు, వందల సంవత్సరాల పాటు ఇక్కడ దోపిడీ జరిగింది. అది మనందరికీ తెలుసు. ఈ భారతదేశం యొక్క పునర్నిర్మాణం, పునర్వైభవాన్ని సాధించే విధంగా నువ్వు ఒకటి చేస్తే నేను దానికి మించి చేస్తాననే ఉద్దేశంతో వేల దేవాలయాల నిర్మాణం జరగాలని, ఆ దేవాలయాల యొక్క ఆ పంచన అనేక మందికి ఉపాధి కలగాలని, ఆ ఉపాధితో పాటు మానసిక స్థితిని, ఉన్మాద స్థితి కాకుండా మానసికంగా ప్రశాంత స్థితిని పొందాలని, ప్రపంచ మానవాళికి భారతదేశం ఒక పూజగదిగా వెలుగొందాలని పెద్దలు ఎవరైతే ఆకాంక్షించారో, మన వేద ధర్మం ఏదైతే చెప్పిందో ఆ ధర్మాన్ని అనుసరించి ఆ ధర్మానికి కట్టుబడి మన ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో విధర్మం పెరిగిపోకుండా, అధర్మం పెరిగిపోకుండా శాంతిని, సౌభ్రాతృత్వాన్ని పెంచే విధంగా ప్రపంచ శాంతికి కాంక్షిస్తూ ఈరోజు ఇక్కడ అన్నవరం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేస్తూ పేద ప్రజలందరికీ ఇక్కడ వివాహాలు చేసుకోవడానికి ఇదొక ఆధ్యాత్మిక కేంద్రంగా, పుణ్యక్షేత్రంగా, అన్నం పెట్టే క్షేత్రంగా, విజ్ఞానాన్ని అందించే క్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దే ఉద్దేశంతో పెద్దలు ఇక్కడ మనకి ఆలపాటి జయబ్రహ్మానంద స్వామి గారు ఆలయ ధర్మకర్తగా ఉండి వినాయక విజయ గణపతి ఆలయాన్ని 10 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసి మన ప్రజలందరికీ అంకితం చేశారు. అలాగే దానికి కొనసాగింపుగా మన ఆలపాటి దుర్గారావు గారి దంపతులు మనకి 38 సెంట్ల స్థలాన్ని